జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర.
స్వయంభూ శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయంలో vinayaka chaturthi వేడుకలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మనతో పాటు స్థానిక ఎమ్మెల్యే గారు కలికిరి మురళీమోహన్ గారు ఉన్నారు. సార్, సామాన్య ప్రజలకు ఎలాంటి దర్శన అవకాశాలు కల్పిస్తుంది?
ఈరోజు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో జరుగుతున్నటువంటి vinayaka chaturthi వేడుకల్లో భాగంగా ఉదయం 3 గంటల నుంచి రాత్రి 10:30 వరకు కూడా భక్తులకి దర్శన సౌకర్యం కల్పించడం జరిగింది. వచ్చిన ప్రతి భక్తుడు సంతృప్తికరంగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మొదటి ప్రాధాన్యత, చివరి ప్రాధాన్యత ఒకటే, వచ్చిన ప్రతి భక్తుడు సంతృప్తికరంగా దర్శనం చేసుకోవాలి. ఏ రకమైనటువంటి అసౌకర్యానికి గురి కాకూడదు, ఏ రకమైనటువంటి ఇబ్బందికి గురి కాకూడదు, ఏ రకమైనటువంటి దోపిడీకి గురి కాకూడదు. వీటిని ప్రాధాన్యత అంశాలుగా తీసుకుని దర్శన సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. దాన్ని బట్టి ఇప్పటికే మీకు అర్థమైంటుంది, 8 గంటల సమయం దర్శనం జరిగింది. ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది లేకుండా క్యూ లైన్లోకి ఎంటర్ అయినటువంటి భక్తుడు సాధ్యమైనంత వరకు గంట లోపల దర్శనం చేసుకుని బయట హ్యాపీగా వచ్చే సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. కాబట్టి ఈ రోజే కాదు, బ్రహ్మోత్సవాలు ముగిసేంత వరకు కూడా ఈ ప్రత్యేక ఏర్పాట్లు ఇలాగే కొనసాగుతాయి. ఆర్జిత సేవలన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే చంటిబిడ్డ తల్లులకు, వయోవృద్ధులకు, అదేవిధంగా దివ్యాంగులకు ప్రత్యేక దర్శన సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నడవలేని స్థితిలో ఉన్నటువంటి వయోవృద్ధులు కానీ దివ్యాంగులు కానీ అవసరమైతే వీల్ చైర్లోనైనా తీసుకెళ్లి దర్శనం కల్పించే ఏర్పాట్లు దేవస్థానం చేపట్టింది. కాబట్టి నేను ఒకటే పిలుపునిస్తున్నా, భక్తులందరూ రండి. కాణిపాకం ఆలయానికి వెళ్తే దర్శనం అవుతుందో లేదో, రద్దీగా ఉంటారట, లేకపోతే ఈరోజు పర్వదినం కదా జనం ఉంటారనే భ్రమ, మీకు అలాంటి ఆలోచన వద్దు. మీరు ఇక్కడికి వస్తే ఆ స్వామివారు మీకు దర్శనం ఇస్తారు. తదనుగుణంగా స్వామివారు ఇక్కడ మా ద్వారా ఏర్పాట్లు చేయించారన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. అందరూ రండి, రాత్రి వరకు దర్శనం ఉంటుంది. అలాగే బ్రహ్మోత్సవాలకు కూడా విశేషంగా తరలిరమ్మని కోరుకుంటున్నా, అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అలంకరణ చూస్తే ఈరోజు మీరు టీవీలో చూస్తే రేపటి నుంచి భారీగా వస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఈసారి జరిగిన ఏర్పాట్లు గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. పూలంగా అలంకరణ కానీ, లేదా sound and light show కానీ, లేదంటే ప్రత్యేకంగా క్యూ లైన్ల ఏర్పాటు కానీ, అలాగే మనం పార్కింగ్ సంబంధించి కానీ పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ఎంతమంది వచ్చినా వారికి ప్రసాదాలు కానీ, అన్నప్రసాదాలు కానీ, ఉదయం నుంచి సాయంత్రం వరకు భక్తులకు భోజనం కానీ, ఏ విషయంలో కూడా రాజీ లేనటువంటి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి.
సార్, ప్రధానంగా రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులైతే స్వామివారి దర్శనానికి వస్తుంటారు. సార్, ప్రధానంగా ఈ బ్రహ్మోత్సవాలకు ఎలాంటి ఏర్పాట్లు?
21 రోజుల పాటు, 21 రోజుల పాటు ఇదే రకమైనటువంటి సౌకర్యాలు ఉంటాయి. 21 రోజుల పాటు ఇదే రకమైనటువంటి వెసులుబాటు ఉంటుంది. 21 రోజుల పాటు భక్తులను రమ్మని మేము ఆహ్వానిస్తున్నాము. కాబట్టి ఏ అరమరికలు లేకుండా రండి, ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ మురళీమోహన్ గారు చెప్తున్నారు, ఏదైతే కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి వచ్చే భక్తులకే ప్రాధాన్యత ఇస్తే స్వామివారి దర్శన భాగ్యం కల్పిస్తున్నామని చెప్పి ఎమ్మెల్యే గారు అయితే చెప్తున్న పరిస్థితి. వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయం నుంచి కెమెరామెన్ వాసుతో చరణ్ కుమార్, Aadhan Telugu, తిరుపతి.